ఒక ఫీస్ట్ అని కాదు, కానీ ఒక లిస్ట్ వచ్చిన తర్వాత అద్దంకి దయాకర్కి, ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో తిరిగిన వాళ్ళు కావచ్చు, గ్రౌండ్ లెవెల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇన్ఫ్యాక్ట్ నేను పబ్లిక్ జర్నీ చేస్తున్నప్పుడు కూడా మెట్రో ట్రైన్స్లో కావచ్చు, బస్సులో కావచ్చు, ఎక్కడో చోట పేరు వినిపిస్తుంటుంది. ఏం జరిగింది వరంగల్ విషయంలో? ఇప్పటికే లిస్ట్ కూడా రిలీజ్ అయిన పరిస్థితి. వరంగల్ విషయంలో ఇంకా ఆ లిస్ట్ రాలేదు, కానీ ఇప్పుడు కొంత లిస్ట్ రిలీజ్ అయిన నేపథ్యంలో వరంగల్ పేరు మాత్రం క్వశ్చన్ మార్క్గా ఉంది. కానీ అక్కడ మీ పేరు వినిపించట్లేదు. ఎందుకని అక్కడ ఈక్వేషన్లో ఎందుకు అద్దంకి దయాకర్ వద్దనుకుంది?
వరంగల్ అసలు వరంగల్ addanki dayakar అప్లై చేసిండా ఫస్ట్?
అక్కడ అప్లికేషన్ గురించి మాట్లాడు, ఎందుకు వద్దనుకుంటుంది?
అంటే మీన్స్ నేను
ఎందుకు ఆ పేరు వచ్చిన పరిస్థితి ఉంది కాబట్టి.
నేనేమంటున్నా అంటే ఏఐసిసి పరిశీలన ఉండొచ్చు, మా మా ముఖ్యమంత్రి గారు ఆ పరిశీలనకు పెట్టొచ్చు, లేదు ఇంకా ఇతరత్ర డిమాండ్లు వచ్చి అద్దంకి దయాకర్ని వరంగల్లో పెడితే బావుండు అని అనుకోవచ్చు. కానీ నేను సెకండ్ టైం ఎమ్మెల్సీ తర్వాత ఎమ్మెల్సీ కూడా నేను నేనేం అప్లై చేసింది కాదు, నేను అర్జీ పెట్టుకున్నది కూడా కాదు, పార్టీ ఇవ్వాలనుకున్నది ఇవ్వలేకపోయింది, డెఫినెట్గా అకామిడేట్ చేస్తుంది.
అవును,
ఇక్కడ కూడా ఇప్పుడు నేను ఎంపీ అడిగింది అనుకోండి, సామాజిక సమీకరణాలు ఇతరత్ర కారణాల వల్ల వల్ల మళ్ళీ వరంగల్ ఎంపీ రాలేదని అనుకోండి, ఈ బ్రేకింగ్లు తట్టుకోలేను, ఈ ప్లేట్ బ్రేకింగ్లు, ఈ మన ఏంటిది ఈ సోషల్ Media ఇవంతా కూడా కొంత పార్టీకి నష్టం చేస్తుంది.
ఇక్కడ breaking.
నాకు పవర్ ఇవ్వడానికి ఇంత రాద్ధాంతం అక్కర్లే. రెండవది ఏంటంటే అడగలేదు అని చెప్పి ఇస్తే వద్దనే పరిస్థితిలో లేను నేను. పార్టీ డైరెక్ట్ చేస్తే నేను చేయాల్సి వస్తుంది. ఒకవేళ నాకు ఇష్టం లేకపోతే మళ్ళీ చెప్పినా కదా మీకు, జస్ట్ గివ్ అప్, మళ్ళీ సాంప్రదాయాన్ని అనుకుంటా <laughs> సాక్రిఫైస్ చేసుకుంటా ఉండడం తప్పితే నాకు అంటే జాబ్ సాటిస్ఫాక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా.
సో జాబ్ సాటిస్ఫాక్షన్ అన్నారు.
సో
నామినేటెడ్ పదవి కనుక అద్దంకి దయాకర్కి ఇచ్చుంటే will he take?
ఎట్లుండేదో అప్పుడు పరిస్థితి, అప్పుడు పరిస్థితిని బట్టి ఉంటుంది. నా మూడు ఆ క్షణానికి నేను చేసే పనిలో
సరే, ఈ క్షణానికి ఏమనిపిస్తుంది ఒకవేళ నామినేటెడ్ పదవి అద్దంకి దయాకర్కి ఇచ్చారనుకుందాం?
అది ఇవ్వరు అని తెలుసు కాబట్టి నేను దాన్ని పెద్దగా పట్టించుకోలే. అంటే నాకు వచ్చే అవకాశాలు ఉన్న వాటి మీద నీకు చెప్పలేని ఉంటాయి కాబట్టి అవి కూడా దాచుకొని కడుపులో నేను వాటిని సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ అవుట్డేటెడ్ అయినాక వాటి ఇష్యూస్ మీద మీకు చెప్తా. కానీ వన్ థింగ్, అసలు దయాకర్ పదవి అనేది అసలు పెద్ద సమస్య అయింది సచిన్. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, నువ్వు ఫ్లైట్లో పో, నువ్వు ట్రైన్లో పో, లేకపోతే నువ్వు అన్నట్టు ఏడో పో, ఎక్కడ పోయినా దయాకర్ గారు మీకు ఇది రాలేదు, అది రాలేదు, మీరు ఇట్లా అవుతున్నారు, వాళ్ళే నా లైఫ్ హిస్టరీ చెప్పినట్టు చెప్తున్నారు, అప్పుడు అట్లా అయింది, ఇప్పుడు ఇట్లా అయింది, ఇప్పుడు ఇట్లా అయిందని. ఇది ఇబ్బంది అవుతుంది నాకు. అంటే నా గురించి సమాజంలో ఉండే సామాన్యుల సానుభూతి అనేది కొంత సమస్యగా మారుతుంది. అంటే అమ్మా నేను ఎంత పెద్దగా నష్టపోయినా అని చెప్పేసి. కానీ నేను ఎంత మేలు
అంటే మీరు ఇక్కడ మళ్ళీ వస్తున్నాను, సామాన్యుడికి అర్థమవుతుంది కానీ ఎందుకు కాంగ్రెస్ అధిష్టానం కావచ్చు రాష్ట్ర నాయకత్వానికి అర్థం, But but తెలియడం వేరు, తెలి తెలియడం వేరు, తెలిసిన దాన్ని ప్రొజెక్ట్ చేయడం వేరు.
they know very well. నేను ఏమిస్తారనేది ఇప్పుడు ఏమిస్తారు
because at the ఎండ్ సామాన్యుడికే రీచ్ అయ్యేది.
ఇప్పుడు ఏమిస్తారు అనేది నేను చెప్పలేను నీతోని. కానీ దయాకర్ని పార్టీ కొరకు బలంగా వాడాలనే అధిష్టాన నిర్ణయం ఉంది. ఇక్కడైనా మా
సరే, ఏమి ఇస్తారని నేను అడగను, కానీ ఎప్పట్లోగా ఇస్తారు? ఏమైనా డ్యూరేషన్
ఎప్పటికైనా ఇవ్వనివ్వండి.
కాదు, అంటే మీకంటూ ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, ఒక మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం, ఏడాదో, లేకపోతే రెండేళ్ళు, పదేళ్ళు, ఎనీ నెంబర్?
ఏదో నేను నేను పోయే ట్రావెల్లో ఏమవుతుందంటే, నేను మామూలుగా జోక్ చెప్తుంటా కదా అప్పుడప్పుడు, ఏ పాత్ర వేసినా మనకు అత్తారింటి దారిలో బ్రహ్మానందంకే తన్నులు పడుతుంటాయి అట. అంటే ఏ పదవి వచ్చినా నా దగ్గరికి వచ్చేవరకు అడ్డంకి జరుగుతున్నది. అద్దంకి అడ్డంకి ఏంటి అని అంటే సమ్ నేను రీజన్స్ చెప్పలేకపోవచ్చు. బట్ వన్ థింగ్, నా నేను చాలా స్మాల్ మెన్, నన్ను ఎక్కువగా
యా, అక్కడికి వెళ్దాం. కానీ మీరందరూ అడ్ అద్దంకి అడ్డంకి ఏంటంటే ఆయన కోమటిరెడ్డి ఫ్యామిలీ మీద వేసిన ఒక డైలాగు అదే అడ్డంకి.
ఇగో అంత
ఎప్పుడైనా మీకు అది కొంచెం ఇప్పటికే అనిపిస్తారే ఆ రోజు నేను అనా అనవసరంగా అన్నానేమని చెప్పి?
ఇది ఎంతమంది అడిగినరో నీకు మళ్ళీ అదే రిపీటెడ్ బోర్ చెప్తాయి. నువ్వు అంత అడ్డుకోవాల్సిన అవసరం వాళ్ళకి అసలు లేదు. రెండో అంశం ఏంటంటే నిరంతరం నన్ను అడ్డుకుంటానికే వాళ్ళు కార్యాచరణ చేయాల్సిన అవసరము లేదు. మేము కలుస్తాం, మాట్లాడుకుంటాం, ప్రేమతో ఉంటాం. అవసరమైతే అప్పుడప్పుడు అది చివుక్కుమన్నప్పుడు బాధ అనిపించవచ్చు, నాకు కూడా అది అనిపించింది. మొన్న సరే వారి మన వెంకటరెడ్డి గారి సిస్టర్ ఆ రోజు కలిసింది. మేము క్లోజ్గా ఉండేటప్పుడు మా మా కాన్స్టిట్యున్సీ వారిది అలా అనేది లేకుండా అన్నప్పుడు నాకు కూడా ఒక ఇంత అనిపించింది. మేము అంత క్లోజ్గా ఉండేటోళ్ళం, నువ్వు ఎందుకు అన్నావు అన్నానని ఒక స్థితి వచ్చినప్పుడు కొన్ని కొన్నిసార్లు తప్పులు దొరికిపోతాయి కదా, దానికి జరిగినాయి కూడా కదా. బట్ అప్పుడప్పుడు అట్లా అనిపించినప్పుడు ఏమో కానీ కలిసినప్పుడు ఎప్పుడు కూడా మేము మంచిగానే ఉంటాం. రెండవది,
అంటే ఎప్పుడైనా మీ ముగ్గురు ఉన్నప్పుడు కావచ్చు, లేదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి, మీ ముగ్గురు కాన్వర్సేషన్, ఇద్దరు కాన్వర్సేషన్, అరే ఇలా అనుకుని ఉండాల్సింది అని చెప్పి అటువంటి కాన్వర్సేషన్ అనిపించిందా?
అది ముందు కూడా అనుకున్నాం. అది అన్న తెల్లారే నేను రాజగోపాల్ రెడ్డి గారు కలిసిన, ఏం దయాకర్ నువ్వు ఇట్లా స్లిప్ అయినావు, ఏం దాయే నీకేమన్నా ఇట్లయిందని అన్నాడు. అంటే సార్ నేను నేను తర్వాత మళ్ళీ <laughs> అంటే మాకు అంత యాంగర్లో కూడా ఆ పాజిటివిటీ ఉన్నది. తర్వాత నేను వెంకటరెడ్డి గారు కలిసినప్పుడు కూడా, ఏ నీకు నాకు ఏం సంబంధం, నాకు సమస్య లేదు పోయి, అసలు నువ్వు అన్నావు మా వాడు ఇట్లా ఎందుకు అన్నాడని ఫీల్ అయినా నేను అంతే తప్పితే అది నీకే బ్యాడ్ అయింది కదా అన్నాడు ఆయన.
నాకు అయినా కూడా నీ మీద నాకేం అలాంటి కోపం లేదు. అంటే నేను రీకన్సిలియేషన్ అయినా కదా అంతకంటే ముందే. సరే, ఆ సంఘటన గిన్ని అడ్డుకుంటాయా సచిన్? గిన్ని రకాల కాదు.
అది మీరే చెప్పాలి.
దాంట్లో కొన్ని సందర్భాలు, కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని కారణాలు, కొంతమంది వ్యక్తులు వాళ్ళ యొక్క అవకాశాలు, వాళ్ళకి సంబంధించిన రాజకీయం అంటే చాలా లోతుగా స్టడీ చేయడానికి కూడా నాకు అర్థమైంది. నేను ప్లెయిన్ పాలిటిక్స్ చేస్తా, మీన్స్ నాకు ఏదనిపిస్తుందో అది చెప్తా, ఏదనుకున్నానో అది చేస్తా, నాది నా ఇష్టం.
కంటోన్మెంట్ బరిలో మీ పేరు వినిపిస్తోంది, ఇది కూడా పేరు వినికిడి వరకే ఉంటుందా, కన్ఫర్మేషన్ వరకు వచ్చే అవకాశం ఉందా? ఎవరైనా కాంటాక్ట్ అయ్యారా మీతో మీ పార్టీ హైకమాండ్ నుంచి?
చెప్పలేము అంటే ఇవ్వచ్చు, చెప్పలేము, ఇస్తే ఇవ్వచ్చు. అది నాకు తెలియంది, నాకు తెలియకుండా ఉండడము, ఎందుకంటే దానికి ఏం అప్లికేషన్ చేసుకునేది ఏమి ఉండదు. అది ఇప్పుడు దీంట్లో ఎంపీ ఎలక్షన్స్లో కలిపి వచ్చింది కాబట్టి అది ఒకవేళ ముఖ్యమంత్రి గారు అకామిడేట్ చేయాలని అనుకుంటే డెఫినెట్గా దాన్ని ఫార్వర్డ్ చేస్తారు ముందు.
కానీ అక్కడ మీకు గెలిచే అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే సానుభూతి అనేది ఉంటుంది, ఈ ఫ్యాక్టర్స్ అన్నీ ఉంటాయి కాబట్టి ఒకవేళ మీరు అక్కడి నుంచి కంటెస్ట్ చేస్తే
నేను నేను గెలుపు ఓటములు ఎప్పుడు కూడా పట్టించుకోను. మొట్టమొదటిసారి నాకేం ఎమ్మెల్యే టికెట్ ఇస్తా అని చెప్పి పార్టీలకు ఆహ్వానించలే పార్టీ నన్ను. దయాకర్ నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి రమ్మని చెప్పి నాకు ఇన్విటేషన్స్ ఉన్నాయి. మేడం గాంధీ నుంచి మొదలు పెడితే దామోదర నరసింహ గారి వరకు వెళ్ళిన జాయిన్ అయినా. నేనేం ఎమ్మెల్యే టికెట్ అడగలే. వాళ్ళు మొట్టమొదటిగానే నాకు ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ చేసిండ్రు. ఓడిపోయినా పెద్దగా దాన్ని ఏం పట్టించుకోలే. పార్టీ కొరకు గెలిచిన ఎమ్మెల్యేలు ఎట్లా పనిచేస్తారో అంతకంటే ఎక్కువ నేను పనిచేసిన. రెండు వేల పద్దెనిమిదిలో కూడా అట్లనే నేనేమి టికెట్ను ఆశించి, అంటే ఆర్థిక అంశాలు చాలా బలంగా ఉంటాయి కాబట్టి నేను దాన్ని ఏం పెద్ద రిక్వైర్మెంట్ కాదు చూడలే. బట్ తక్కువ మార్జిన్లో ఓడిపోయిన దయాకర్ని ఎందుకు అవకాశం ఇవ్వద్దని ఇచ్చిండ్రు. అప్పుడు ఈవీఎంలతోనో మిస్మేనేజ్మెంట్తోనో ఓడిపోయినా, కానీ నేనేం తగ్గలే. ఇప్పుడు కూడా ఇస్తే నేను కన్ఫర్మ్గా పార్టీకి ఉపయోగపడతా అనుకుంటే గెలుపోవటం నేను పట్టించుకోను. ఇప్పుడు ప్రభుత్వంలో ఉంది, అధికారంలో ఉన్నాం కాబట్టి గెలవడం అనేది ఈజీ. తర్వాత నాకు వచ్చిన ఇప్పుడు వచ్చిన సానుభూతో స్ట్రేచరు ఇదంతా కూడా కలిసి వస్తుంది. కానీ గెలిస్తే రాజకీయాలు చేద్దాం, ఓడిపోతే రాజకీయాలు వద్దు అనుకునే తరహా రాజకీయ నాయకుడిని కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ ఫక్త్ పొలిటీషియన్ కాను. I'm academic and ఏమంటారు ఇంకా చెప్పాలంటే ఒక కమిటెడ్ పొలిటీషియన్గా సమాజంలో ఎదగాలని అనుకుంటాను.
బట్ ఒక కమిటీ పొలిటీషియన్ అని మీరు మాట అన్నప్పుడు ఇక్కడ కొంతమందిని గురించి నేను ప్రస్తావించాలనుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ కాస్త రొటీన్గా క్వశ్చన్ అయ్యే అవ్వచ్చు, బట్ నీడ్ ఆఫ్ the hour.
ఏం కాదు.
ఎందుకంటే పార్టీ మారుతున్న పరిస్థితుల్లో ఒకనొక టైంలో మీరే విమర్శించారు పార్టీ మారుతున్న వ్యక్తులను ఉద్దేశించి. ఇప్పుడు అదే పార్టీ వేరే పార్టీ నుంచి మీ పార్టీలో చేరుకుంటున్నారు, వచ్చిన వెంటనే టికెట్ ఎత్తుకుపోతున్నారు. ఎంతవరకు సమంజసం ఇది?
ఇప్పుడు టికెట్ రాజకీయాలు, పదవుల రాజకీయాలు వేరు.
నేను ఇంతవరకు పదవుల రాజకీయాల్లో నేను ఇంకా ఇంతవరకు ఎంటర్ కాలే. మీన్స్ రాజ్యాంగ పదవులు, ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, లేకపోతే రాజ్యసభ ఇట్లాంటి వాటిల్లో నేను ఎంటర్ కాలే ఇంతవరకు. ఎంటర్ అయి ఉంటే అరే ఇది నాకు కావాలి కాబట్టి నేను ఆల్టర్ అవుతుంటేనేమో, సో రాజకీయ స్వార్థం పెరిగి ఇంకా రాజకీయ స్వార్థాలు పెంచుకోవడానికి కూడా అవకాశం లేదు, పెరగనివ్వను. నేను ఒక ఆర్గానిక్ లీడర్గా ఎదగడం ఎట్లా? అందరు మామూలుగా ఏమంటారు, డబ్బు ఉంటే లీడర్ అవుతాడు వాడు ఎంత చిన్నోడైనా అంటే వాస్తవం కూడా అవుతుంది. కానీ దయాకరే డబ్బుతోనే ఎదగలేదే, దయాకర్ సమాజంతో ఎదిగిండు.
ఆ డబ్బు లేకపోవడమే దయాకర్కి ప్రస్తుతం పక్కన పెడుతున్నానని అనుకోవచ్చుగా.
మరి అట్లాంటప్పుడు గత రెండు సార్లు ఎట్లా టికెట్ ఇచ్చిండ్రు? గెలవలేకపోవడం అనేది నీ చేతుల్లో ఉంది, కానీ అవకాశాలు ఎందుకు ఇచ్చిండ్రు? ఈసారి ఇవ్వలేక కాదు కదా, ఇవ్వడానికి అవకాశం ఉన్నా సరే దాన్ని ఎక్స్టెండ్ చేసుకున్నాం కదా. కానీ ఇక్కడ నేను ఒకటి చెప్పాల్సింది ఏంటంటే, ధనం జనం, ధనం ఇంధనంగా జనం కోసం పనిచేయాలనుకుంటే వాళ్ళ స్పాన్ చాలా తక్కువ.